శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దుర్గాదేవి భక్తులకు వరాలిచ్చుట. ఈ కథ విన్నవారికి అన్ని శుభాలు జరుగుతాయి. ఒకప్పుడు బ్రహ్మాది దేవతలు, మునులు, జనులు ఆ దుర్గాదేవి ఉగ్రరూపాన్ని శాంతింపచేయడానికి ఇలా ప్రార్థించారు. తల్లి వేదాంత వేదిని భువనేశ్వరి, అనంతకోటి బ్రహ్మాండ నాయకి, నీకివే శతకోటి నమస్కారాలు. ఆపన్నుల ఆర్తిని విని శతనయనాలతో అవతరించి అమృతధారలు కురిపించిన శతాక్షి నీకు మా నమస్కారం. భక్తజనుల రక్షణార్థం దేహాన్ని ధరించి దుర్గాదేవిగా అవతరించి అసుర సంహారం గావించిన దేవి దుర్గామాత నీకివే మా నీరాజనాలు. మాత, నీ దయచేత వేదములు సంరక్షింపబడ్డాయి. నీ కరుణ చేత ముల్లోకములందు శాంతి ధర్మస్థాపన జరిగింది. నీ కటాక్షం చేత మేమందరము సంతోషమయ్యాము. తల్లి, ఇక నీ భీకరమైనటువంటి దుర్గావతారమును ఉపసంహరించుకొని ప్రసన్నవదన జగన్మాతగా అవతరించి దివ్య దర్శన భాగ్యము మాకు కలిగేటట్లు తరింపజేయి తల్లి అని అందరూ ఓం శాంతి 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 అని ప్రార్థించారు. అప్పుడు దుర్గాదేవి శాంతించి కాళికాది దశశక్తులను స్వస్థానములకు పంపుతూ తన విరాట్ స్వరూపాన్ని ఉపసంహరించుకొని ప్రసన్న దరహాసవదనంతో శార్దూల వాహిని అయి దుర్గామాతగా అవతరించింది. ఆ దివ్యమంగళ రూపాన్ని చూస్తూ యావన్మంది నమో దుర్గా నమో మాత నమో నమః అని ప్రార్థించారు. భక్తి పారవశ్యాలతో దుర్గాదేవి వేదములను పరమేష్టికి ప్రసాదించింది. అప్పుడు మహర్షులు ఆమెను కీర్తిస్తూ, తల్లి శార్దూల వాహిని మహామాత దుర్గాదేవి, నీ దివ్య మంగళ రూపము లోకములకు పూజనీయమై నిన్ను భక్తి శ్రద్ధలతో అర్చించి జపించి పూజించిన వారికి శుభాలు చేకూరి ఆయురారోగ్య ఐశ్వర్యములు క్షేమ స్థైర్య ధైర్య అభయ విజయములు సిద్ధించినట్లు వరమును అనుగ్రహించు తల్లి అని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతసించిన దుర్గాదేవి, బిడ్డలారా, నా దర్శన భాగ్యం పొందిన మీకందరికీ విజయోస్తు. మీరు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. నా ఈ దుర్గావతార గాథను చదివిన వారు, ఆలకించిన వారు సర్వ భయాల నుండి, సర్వ పాపాల నుండి విజయం సాధిస్తారు. విజయ పదమందు పయనిస్తారు. త్రిలోకవాసుల ఇష్టకామ్యార్థం సిద్ధ్యర్థం నా మూల మంత్రమును ఉపదేశిస్తున్నాను.
ఓం హ్రీం క్లీం దుం దుర్గాయై నమః. ఈ నవాక్షర దుర్గా మంత్రము భక్తులకు కల్పవృక్షం వలె కాపాడుతుంది. ఈ మంత్రమును నిత్యం భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో జపించిన భక్తుల పట్ల నేను అనుగ్రహించి వారి మనసులలో వారి గృహాలలో ఉండి సర్వదా రక్షణ కల్పిస్తుంటాను. ఈ నా మహామంత్రమును జపించు వారికి ఇహమున ఏ లోటు కొరత లేక సుఖించి అంత్యమున మోక్షప్రదమును పొందగలరు అని వారందరినీ ఆశీర్వదించి దుర్గాదేవి అంతర్ధానమైంది. స్వయంగా సాక్షాత్తు దుర్గాదేవి చెప్పిన ఈ మూలమంత్రాన్ని ప్రతిరోజు చదవడం వల్ల అన్ని శుభాలు జరుగుతాయి. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి, వాళ్ళ కుటుంబంలో అందరికీ శుభం చేకూరుతుంది.